Praise the Lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభు పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, మరొకసారి నూతన ఉదయకాల సమయంలో దేవుడు ఒక చక్కటి శ్రేష్టమైన అవకాశాన్ని మనందరికీ అనుగ్రహించారు. అందును బట్టి ప్రభు పరిశుద్ధ ఘననామానికి మహిమ సమస్త ప్రభావము చెల్లును గాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ఆత్మీయులందరికీ, ప్రియ దేవుని బిడ్డలందరికీ కూడా క్రీస్తు పరిశుద్ధ నామములో శుభములు వందనాలు తెలియజేస్తున్నాను. మీరంతా బాగున్నారు కదా? చాలా సంతోషం. రండి, ఈ దినం కూడా మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అనేటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలుభాగస్తులు కండి. ప్రభువుని స్తుతించి వాక్యాన్ని ధ్యానించి దైవాశీర్వాదాలు పొందాలని ప్రేమతో మనవి చేస్తూ నేటి దిన ధ్యానవాక్యంగా పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 16వ వచనం నుండి చివరి భాగాన్ని చదువుతా ఉన్నాను. మిమ్మల్ని పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారము మీరును పరిశుద్ధులైండుడి. దేవుడు తన పరిశుద్ధ వాక్యము మన కొరకు దీవిస్తును గాక. తలవంచి కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి వందనాలు. మహోన్నతుడా, నీ మందగా మేము ఉన్నప్పుడు కాస్తూ మేపుతూ నడిపిస్తున్న నీ వాక్యము ద్వారా ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో అనేక మందిని బిడ్డలను పాలిభాగస్తులు చేస్తూ ముందుకు తీసుకెళ్తున్నాం. అందరి బట్టి స్తోత్రం. మరింత బలపరిచి ఘనత మాత్రమే మీరు పొందుకోండి. యేసే నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. చాలా సంతోషం ప్రియులారా, చదవని వాక్య భాగం అందరికీ చాలా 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 సుపరిచితమైంది, పరిచయమైంది. ఎవరైనా సరే ఆ మిమ్మల్ని పిలిచిన వాడు పరిశుద్ధుడైన ప్రకారము అనగానే మిగిలిన ఆ ఫిల్ ఇన్ the blanks అనగా డాష్ విశ్వాసం పూర్తి చేస్తూ ఉంటారు. ఎందుకంటే అంత ఎక్కువ పరిచయమైన మాట. రైట్. అయితే ఆ దాని ప్రకారం మనము జీవించాలనేది దీని వాక్యం. ఎందుకంటే ఆయనను పోలిన వారు ఎవరు కూడా లేరు ఈ లోకంలో. దేవుడు సర్వశక్తి గలవాడు, సర్వమును వ్యాపించి ఉన్నవాడు, సర్వజ్ఞాని, ప్రేమ కలిగిన వాడు, మార్పు లేనివాడు. దానికంటే ముఖ్యంగా ఆయన పరిశుద్ధుడు. హల్లెలూయా. బైబిల్ గ్రంథంలో ఏ స్తోత్రమునందైనా కూడా 3 సార్లు చెప్పబడినటువంటి ఏకైక గుణలక్షణం ఏదైనా ఉంది అని అంటే అది కేవలము దేవుని యొక్క పరిశుద్ధత గురించి. దీనికి ఉదాహరణ కావాలంటారా? ఒకటి యెషయా గ్రంథంలో యెషయా దర్శనం పొందుతున్నప్పుడు సెరాపులు పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని గానం చేస్తారు. యోహానుకు ప్రత్యక్షపరచబడినటువంటి, తెరవబడినటువంటి ఆ పరలోకంలో 4 జీవులు దేవుడు సర్వాధికారియు, దేవుడునకు ప్రభు పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని ఆరాధిస్తున్నారు.
హెబ్రీ భాషలో పరిశుద్ధుడు అనే పదమును గూర్చి, లేక ఆ పదమును ఎవరిని గూర్చి అయినా 2 సార్లు ఉపయోగిస్తే అతడు అతి పరిశుద్ధుడు అని అర్థం. పరిశుద్ధుడు అనే పదాన్ని 3 సార్లు ఉపయోగిస్తే దాని అత్యున్నతమైన స్థితిని తెలియజేస్తుంది. ప్రకటన గ్రంథంలో ఉన్నటువంటి పరిశుద్ధుడు అనే పదము చాలా గ్రీకు గ్రంథాల్లో 9 సార్లు కనబడుతుంది. నిస్సందేహంగా దేవుని గుణలక్షణాలన్నిటిలో కూడా పరిశుద్ధత ఏలుబడి చేస్తుంది. అందుకే మాట, ఆయనను పోలిన వారు ఎవరు కూడా లేరు. ఇశ్రాయేలు ప్రజలు దేవుని బిడ్డలుగా ఎంచబడిన తర్వాత ఐగుప్తు దేశంలో బానిసలుగా ఉన్నప్పుడు వారి మొరను దేవుడు విని వారిని విడిపించడానికి మోషేని ఏర్పాటు చేసుకున్న ఆ విషయం మనకు తెలుసు. అయితే అద్భుతాల్లోకెల్లా మహా అద్భుతం ఏంటంటే ఇశ్రాయేలు సైన్యం అంతా కూడా మోషే నాయకత్వం ఎర్ర సముద్రంలో దాటారు. నదులు అప్పుడప్పుడు ఎండిపోతాయి మనం చూస్తున్నాం, కానీ సముద్రము 2 పాయలు విడిపోవడం అనేది ఎవడు విన్నాడు? ఆరిన నేల మీద ఆశ్చర్యంగా వారు సాగిపోయారు. ఇది ఎంత అద్భుతం అండి. ఆ తర్వాత మోషే అదేవిధంగా ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా మహోన్నతుడైన దేవుని కొరకు ఒక గీతం పాడారు, ఒక మహిమ గీతాన్ని. ఆ గాన మధ్యలో ఒక మహోత్తరమైన సంగతి కనబడుతుంది. ఎందుకు తెలుసా? యెహోవా వేల్పులలో నీ వంటి వారెవడు, పరిశుద్ధతను బట్టి నీవు మహనీయుడు అనే మాట. దేవుని స్తోత్రం కలుగును గాక. వారు ఐగుప్తుల యొక్క అన్యుల యొక్క దేవతల గూర్చి విన్నారు, కానీ దేవుని మీద ఒక ప్రత్యేకమైనటువంటి లక్షణ ప్రత్యేకతను వారు చూడడం జరిగింది. దేవుని స్తోత్రం కలుగును గాక. కానీ ఉదయకాల సమయంలో మనం గమనించాలి, నీవు నేను ఆరాధిస్తున్న దేవుడు సామాన్యమైన దేవుడు కాదండి. ఆయన అద్భుతమైన ఆశ్చర్యకరుడు, సర్వశక్తిమంతుడు. ఆయనను పోలిన వాడు ఎవడు లేని లోకంలో. అండ్ బైబిల్లో చెప్పబడిన ప్రకారం మనం దైవంలో త్రిత్వాన్ని చూస్తున్నాం, నమ్ముతున్నాం. ఒకే దేవుడు ముగ్గురు వ్యక్తులుగా ప్రత్యక్షపరచబడ్డారు. తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్మ అయిన దేవుడు. వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా సంపూర్ణ పరిశుద్ధులే. ఏ ఒక్కరు కూడా అపరిశుద్ధత అనేది లేదండి, పరిశుద్ధులే కదా. గమనించాలి, తన ప్రధాన యాజక ప్రార్థనలో ప్రభువైనటువంటి యేసుక్రీస్తు ప్రభు వారి తండ్రిని పరిశుద్ధమైన తండ్రి అని సంబోధించాడు. త్రిత్వంలో మూడో వ్యక్తి పేరు పరిశుద్ధ ఆత్మ. పరిశుద్ధ దేవుని గురించి తెలివి వేదాంత శాస్త్రం యొక్క నిర్వచనం ఏమని చెప్పి ఒక వాక్యం చెప్తా ఉంది. కనుక పరిశుద్ధత దేవుని యొక్క ప్రత్యేకమైన గుణలక్షణం మాత్రం కాదు, కానీ ఆయన తన ప్రజల యందు ఆకాంక్షిస్తున్నటువంటి లక్షణమై కూడా ఉంది. అందుకే ఈ మాట, ఆయన మిమ్మల్ని పిలిచిన వాడు పరిశుద్ధులైన ప్రకారం మీరును సమస్త ప్రవర్తన మీద పరిశుద్ధులై ఉండండి.
తండ్రి యొక్క తీవ్రత, కుమారుని యొక్క పద్ధతి, పరిశుద్ధాత్మ యొక్క సన్నిధి, ఇవి మాత్రమే పిల్లరా మనము పరిశుద్ధతలో సాగిపోవటకు సరిపోతాయి. కనుక ఈ ఉదయకాల సమయంలో మన జీవితంలో అలాంటి పరిశుద్ధత కలిగినటువంటి నడక, అలాంటి పరిశుద్ధ కలిగిన ప్రవర్తన కనుక మనము అలవాటు చేసుకోగలిగితే తప్పకుండా దేవుడు నిన్ను కూడా అత్యధిక దీవించడానికి సిద్ధపడతాడు, ఇష్టం కలిగి ఉన్నాడు. కనుక ఆయనను పోలినవాడు ఈ భూమి మీద ఎవరు లేరు అనే సత్యాన్ని బహిరంగ మనం ఒప్పుకోగలిగిన రోజున తప్పనిసరిగా నీలో ఆ పోలిక కనబడాలని ఆయన ఆశిస్తున్నాడు. కనుక అట్టి స్థితిలో ఆయన కోరిక నెరవేరుస్తూ ఆయన అడుగుజాడలో ముందు కొనసాగుతూ బలపడదాం, విశ్వాసంలో ఎదుగుదాం. దేవుడి మాటలు మనకు దీవించును గాక. తలవంచి కళ్ళు మూసుకునండి, ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, మనకు నూతన ఉదయకాల సమయంలో నీ పరిశుద్ధతను గురించినటువంటి శ్రేష్టమైన మాట నిజమే. అత్యున్నతుడు, మహోన్నతుడు, నీలాంటి పరిశుద్ధుడు ఎవ్వరూ లేరు. పరిశుద్ధుడు అంటే మహోన్నత స్థానంలో ఉన్నాం. అలాంటి పరిశుద్ధులు ఉండాలని మమ్మల్ని కూడా మీరు కోరుకుంటున్నారు. మేము కూడా అలాంటి పరిశుద్ధులుగా మారి పరిశుద్ధ జీవితంతో నిన్ను సందర్శించిన కృప చూపించండి, సహాయం గ్రహించండి. విత్తబడిన మాటలు వింటున్న బిడ్డలందరూ జీవితంలో నూరంతలు ఫలింపచేయండి. యేసయ్య నామమున అడుగుతున్నాను మా తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలము మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్.